నమస్తే అండి, welcome to Kavya's green garden. ఈరోజు maruvam మొక్కని ఇలా గుబురుగా రావాలి అంటే ఏం చేయాలి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. maruvam మొక్క ఇలా గుబురుగా రావాలి అంటే కనుక మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే సన్లైట్ అండి. ఓవర్ సన్లైట్లో కనుక మీరు మొక్కను ఉంచినట్లయితే మొక్క అనేది ఎండిపోయినట్టు అయిపోతుంది అనమాట. అందుకనే మనం ఓవర్ సన్లైట్లో పెట్టాల్సిన అవసరం లేదండి. మనకి ఫోర్ ఫైవ్ అవర్స్ ఉండే ఎండ అయితే సరిపోతుందన్నమాట. అలాగే వాటరింగ్ ఇవ్వండి. వాటర్ చేసేటప్పుడు మనం మొక్కగా మొత్తం తడిచే విధంగా చేస్తూ ఉంటాం కదా, కానీ ఎక్కువ వాటరింగ్ చేసినట్లయితే కింద ఆకులు అనేవి ఉంటాయి కదా, వేర్లు కట్ట కుళ్ళిపోయి మొత్తం చనిపోయే అవకాశాలు ఉంటాయి అన్నమాట. ఇంకోటి ఏంటి అంటే మనం ఎప్పటికప్పుడు పించింగ్ చేయాలన్నమాట, అంటే ప్రూన్ చేసుకోవాలి. ప్రూన్ చేసుకున్నట్లయితే పక్క నుంచి బ్రాంచెస్ అనేవి ఎక్కువగా వచ్చి గుబురుగా అయితే maruvam మొక్క అయితే అవుతుందండి. ఈ maruvam మొక్కని మనం దేవుడి దగ్గర గట్టా పెడుతూ ఉంటాం కదండి, అందుకనే మనం డిప్స్ కట్ చేస్తూ ఉంటాం. అలాగే పూలమాలలో కూడా సువాసన అనేది చాలా బాగుంటుందని మనం కడుతూ ఉంటాం కదా. మీకు కొత్త మొక్కలు రావాలి అన్నా కానీ ఇలా కటింగ్ చేసినవి పడేయకుండా మనం కొత్త మొక్కలుగా కూడా కటింగ్స్ అనేవి పెట్టుకోవచ్చు అన్నమాట. ఇప్పుడైతే చూడండి కటింగ్స్ ఎలా పెట్టుకోవాలి అనేది కూడా తెలుసుకోవచ్చండి. చూసారు కదా, మీరు ఇంత మనం కటింగ్ చేసేసుకుంటూ ఉంటాం కదా, టూ ఇంచెస్ అని త్రీ ఇంచెస్ అని, వాటిని మనం ఇసుకలో పెట్టుకోవచ్చు, లేదంటే మీ దగ్గర ఎలాంటి మట్టి ఉంటే ఆ మట్టిలో ఇలా గుచ్చేసుకుంటే సరిపోతుందండి. వారం రోజులకే మీకు వేర్లైతే ఖచ్చితంగా వస్తాయన్నమాట. ఒక్కసారి ఇలా కటింగ్స్ పెట్టి చూడండి, చాలా ఈజీగా మనకి కటింగ్స్ అయితే వేర్లు వస్తాయన్నమాట. చాలా ఈజీగా maruvam మొక్కల్ని కటింగ్స్ ద్వారా పెంచుకోవచ్చు అన్నమాట. అలాగే maruvam మొక్క గుబురుగా కావాలి అంటే ఫర్టిలైజర్ విషయానికి వచ్చినట్లయితే కనుక నైట్రోజన్ ఉండే ఫర్టిలైజర్స్ అయితే ఇవ్వాలి అండి. మనం ఆకులు అనేది హెల్తీగా రావాలి, ఎక్కువ బుషీగా రావాలి అంటే కనుక మనకి నైట్రోజన్ ఫర్టిలైజర్స్ అయితే యూస్ చేయవచ్చు అన్నమాట. కౌ మెన్యూర్ని కొంచెం తీసుకుని ఒక లీటర్ వాటర్లో ఒక రోజంతా నానబెట్టి ఈ మొక్కకి ఇచ్చినట్లయితే చాలా బెటర్ రిజల్ట్స్ అయితే వస్తాయండి. మీకు ఆవు పేడ అనేది మీకు దొరకకపోతే గనక మీరు ఎప్సమ్ సాల్ట్ని యూజ్ చేయొచ్చు అనమాట. ఎప్సమ్ సాల్ట్ కూడా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఎప్సమ్ సాల్ట్ని కూడా ఒక స్పూన్ ఒక లీటర్ వాటర్లో మిక్స్ చేసి ఈ మొక్కకైతే ఇవ్వచ్చు అనమాట. మీరు ఎలాంటి ఫర్టిలైజర్ ఇచ్చినప్పటికీ ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు గ్యాప్ అయితే ఉంచుకోవాలండి. మీరు వెంట వెంటనే ఎలాంటి ఫర్టిలైజర్ ఒకేసారి అయితే ఏ మొక్కలకి కూడా ఇవ్వకూడదనమాట. కనీసం పదిహేను రోజులు గ్యాప్ ఇచ్చి మాత్రమే ఫర్టిలైజర్స్ అనేది యూస్ చేయాలి. మీరు కెమికల్ ఫర్టిలైజర్స్ యూస్ చేసినప్పుడు చాలా తక్కువ క్వాంటిటీలో అయితే తీసుకోండి. మనం ఆర్గానిక్గా ఇంట్లో తయారు చేసుకున్న ఫర్టిలైజర్స్ కొంచెం ఎక్కువైనా పర్లేదు కానీ కానీ కెమికల్ ఫర్టిలైజర్స్ అనేది ఎక్కువైతే ఇవ్వద్దనమాట. సో చూసారు కదా, చాలా సింపుల్గా maruvam మొక్కని ఇంట్లోనే ఈ విధంగా పెంచుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకోండి, నోటిఫికేషన్స్ అయితే వస్తాయి.